నమస్తే అండి, welcome back to my channel happy house wife. నేను మీ దివ్య. గడిచిన 2 మంత్స్గా అయితే ఇంట్లో ప్రతి ఒక్కరికి హెల్త్ ఇష్యూస్తోనే ఇబ్బంది పడుతున్నాం. అటు ఆర్యన్కి మీకు తెలిసిందే కదా, సర్జరీ పడింది. అలాగే మా వారికి అండ్ మా చింటూకి కూడా బాగోలేదు. కాకపోతే వీళ్ళిద్దరూ కాస్త ఇప్పుడు బాగానే ఉన్నారండి. ఆర్యన్కి తగ్గాక మాత్రం ఇలా ఫాస్టింగ్స్ ఉంటానని మొక్కుకున్నాను అనమాట. అలాగే మా టెంపుల్లో 108 ప్రదక్షిణాలు చేయాలనుకున్నాను. ఇంట్లో ఇంకా ప్రశాంతంగా ఇలా దండం పెట్టుకుని గుడికైతే వచ్చాము.
చూస్తున్నాను వరకు మధ్య అమ్మ కష్టపడుతుంది, ఈ కష్టం అంతా నేను చేసుకుంటున్నాను.
108 ప్రదక్షిణాలు చేసినప్పుడు మనం స్ట్రైక్ చేస్తూ ఉంటాం కదా, అలా స్ట్రైక్ చేసి నేను కష్టపడిపోతున్నానంట. అందుకని చెప్పేసి వాడు కూడా నాతో పాటు ఆ బుక్ పట్టుకుని తిరుగుతూ అది నెంబర్స్ స్ట్రైక్ చేస్తాడంట. ఆ కష్టం వాడు తీసుకుంటా అని చెప్తున్నాడు. వీడి మాటలకే నాకు కడుపు నిండిపోతుందండి అసలు.
చేసేటప్పుడు అంతా అయిపోయింది.
సర్జరీ అయ్యాక ఆర్యన్కి అయితే స్నోరింగ్ అది బాగా తగ్గింది. తగ్గటం కాదు, అసలు స్నోరింగ్ లేదు ఇప్పుడు. కానీ వీడికి సర్జరీ పడ్డాక నాకైతే మాత్రం భయం చాలా పెరిగిపోయిందండి. కొంచెం వాడు తుమ్మినా సరే నాకు అసలు భయం వచ్చేస్తుంది. నాకు కొంచెం ఈ ట్రామా నుంచి బయటపడడానికి టైం పట్టేలాగా ఉందన్నమాట. అయితే ఇప్పుడు నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నానండి క్లియర్గా, పిల్లలకి ఎప్పుడైనా సరే ఇలా రిపీటెడ్ కోల్డ్ ఉంటే మాత్రం కంపల్సరీ ఒకసారి మనం ఈఎన్టీని కలవ్వాల్సిందే. వీడికి ఇలా అయినప్పటి నుంచి కూడా అసలు ఇల్లు ఇల్లులా లేదు. ఎప్పుడు తింటున్నాం, ఎప్పుడు పడుకుంటున్నాం అసలు ఏం తెలియట్లేదండి, అంతలా మారిపోయిందనమాట. చిన్నపిల్లలకి ఎప్పుడు ఏదొచ్చినా సరే ఇలానే ఉంటుంది. ఇంక ఇంట్లోనే కూర్చుని ఇలాగ వాడికి ఆట వస్తువులు అయ్యి ప్రిపేర్ చేయటం. మొన్న మా తమ్ముడు వచ్చాడనమాట, తనకి కొంచెం ఈ ఎలక్ట్రిక్ వర్క్స్ అవి కూడా తెలుసు. కూర్చుని ఆ బ్యాటరీలు అవి ఇవి వేసి ఇలా చిన్న బొమ్మలాగా తయారు చేస్తే ఎంత బాగా ఆడుకున్నాడో అండి. కొంచెం పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి ఇలాంటి పనులన్నీ చేస్తూ కూర్చున్నాం అనమాట. ఇంట్లో వేరే పని అన్నదే పెట్టుకునే వాళ్ళం కాదు. చాలా చాలా ఇబ్బంది అండి కిడ్స్ని ఆ పరిస్థితుల్లో చూడటం. సర్జరీ ఒక ఎత్తు అయితే ఆ తర్వాత ఫేజ్ అంతా కొంచెం వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆడుతూ ఆడుతూ మళ్ళీ మా మమ్మీ స్పెక్స్ని మళ్ళీ ఎరగొట్టేసాడు వీడు. సరిగ్గా ఇలా రెండు ముక్కలే చేస్తున్నాడండి. ఇది థర్డ్ టైం అనుకుంటా ఇలా చేయటం. ఇలా ప్రశాంతంగా బాల్కనీలోకి వచ్చి అలా కాసేపు స్పెండ్ చేసి ఎన్నాళ్ళయిందో. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా ఇంకా హడావుడు అనమాట, ఉరుకులు పరుగులే. ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగోపోతే ఇంకా మ్యాక్సిమం ఇలానే ఉంటుంది కదా ఇల్లంతా. ఒక పక్కన మాకు కన్స్ట్రక్షన్ వర్క్ అండి, అస్సలు ఎంత దారుణంగా ఉంటుందో సౌండ్. పొద్దున్నంతా ఇలాగ బాంబ్ బ్లాస్ట్లు అవి సౌండ్స్ ఉంటాయి పక్కన బిల్డింగ్స్ దగ్గర.
ఆర్యన్కి surgery పడ్డాక 1-2 వీక్స్ కూడా చాలా బాగున్నాడండి. మధ్య మధ్యలో పెయిన్ అనేవాడు, కానీ ఎలాంటి కాంప్లికేషన్ రాలేదు. కానీ థర్డ్ వీక్లో ఒకరోజు సడన్గా ఇలాగా ముక్కులోంచి బ్లీడింగ్ వచ్చేసింది. సో ఒక చిన్నగా తుమ్ము వచ్చిందనమాట. తుమ్మాక ఇలాగా ముక్కులోంచి విపరీతంగా బ్లడ్ అనేది కారిపోయింది. ఎందుకు ఏంటి అన్నది మాకు అర్థం కాలేదు. సడన్గా మళ్ళీ అది చూసేసరికి అసలు నాకు కళ్ళు తిరిగిపోయి మళ్ళీ ఏదోలా అయిపోయిందండి. ఏంటి surgery చేయించాం కదా, ఇంతకు ముందు ఎప్పుడు ఇలా బ్లీడ్ అవ్వలేదు, ఇప్పుడేంటి ఇలా కొత్తగా అని. నా ఫింగర్ చూసారా మొత్తం బ్లడ్తో ఎలా నిండిపోయిందో, అంతలా వచ్చిందనమాట. అయితే దానికి ముందర ఒక 10-15 మినిట్స్ ముందర ముక్కు అన్నది ఇలా లోపల వేలు పెట్టుకుని గోక్కున్నాడంట. మా మమ్మీ చూసానంటున్నారు. అయితే దానివల్ల దేనికో తెలియదు 2 సైడ్స్ నుంచి కూడా బ్లీడ్ అయింది. వెంటనే డాక్టర్ గారికి ఫోన్ చేసి ఏంటి ఇలా అయింది అంటే, ముక్కులో కాదమ్మా ఒకసారి టంగ్ కూడా చూడండి, అంటే టాన్సిల్స్ దగ్గర బ్లీడ్ అయితే మాత్రం ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలని చెప్పారు. ఒకసారిగా గుండె ఆగిపోయిందండి మళ్ళీ హాస్పిటల్కి రావాలనేసరికి. అసలు మైండ్లో మళ్ళీ బోల్డ్ క్వశ్చన్స్ రైజ్ అయ్యాయి, ఏంటి మళ్ళీ ఏమైంది, surgery బాగానే అయ్యింది కదా, బాగా అవ్వలేదా, అసలు ఎన్ని క్వశ్చన్స్ అనండి బాబోయ్. ఇదంతా అసలు మన నెగ్లిజెన్స్ వల్లనే, మనం చూసుకోకపోవటం వల్లనే, అంతకంటే చెప్పాలంటే ఒక అవేర్నెస్ లేక. ప్లీజ్ అండి, పిల్లలకి ఎప్పుడైనా మాత్రం కంటిన్యూస్గా కోల్డ్ ఉంటే ఒకసారి ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్ళండి. ఎక్కడైనా సరే మంచి ఈఎన్టీ హాస్పిటల్ వెతుక్కుని వాళ్ళని ఒకసారి కన్సల్ట్ చేయండి. వాళ్ళు ఒకవేళ మీకు పిల్లలకి ఏమైనా adenoids ఉన్నాయి అంటే గ్రేడ్ కనుక్కోండి. గ్రేడ్ 1, 2, 3, 4లో ఉంటుంది. ఒకవేళ surgery పడుతుంది అంటే ఒకటి ఆలోచించుకోండి, మీ కిడ్స్ బాగున్నారా అంటే ఏమన్నా సఫర్ అవుతున్నారా, రాత్రి నిద్రపోలేకపోవటం ఇలాంటివి ఏమైనా ఫేస్ చేస్తున్నారా. స్నోరింగ్ ఒకటే అయితే పర్వాలేదండి, బ్రీతింగ్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే కనుక అప్పుడు మనం నెక్స్ట్ అన్నది ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి, 1, 2, 3 గ్రేడ్స్లో ఉన్నప్పుడు మాత్రం adenoids మనకి హోమియోపతి ట్రీట్మెంట్, హోమియోపతి ట్యాబ్లెట్స్ ద్వారా చాలా బాగా తగ్గుతుందని చాలామంది చెప్పారు. అది కాక మనకి ఇందులోకి ఏంటంటే హోమియోపతి 1 మంత్లో మనకి రిజల్ట్ ఎప్పుడు రాదండి, మీరు కన్ఫామ్గా 5-6 మంత్స్ అనేది వాడవలసిందే. ఇక్కడ మా ఆర్యన్కి చూడండి, అసలు బ్లడ్ అనేది కంట్రోల్ కాలేదు. నాకైతే విపరీతంగా భయం వేసింది అనమాట. ఆర్యన్ కూడా కొంచెం ప్యానిక్ అయ్యాడు. వాడిని కొంచెం మళ్ళీ నవ్వించడానికి అవి ఇవి చేసి ఆడిస్తూ ఒకసారి లోపలికి చూడమన్నారు కదా, టంగ్ లోపలికి చూడమన్నారు, అస్సలు చూడనివ్వలేదండి, సపోర్ట్ చేయలేకపోయాడు. అయితే ఒకసారి ముక్కులోకి చూద్దామని చెప్పి చూశాను. అయితే తనకి లోపల ఆ కండ అన్నది ఇలా కట్ అయినట్టు అయిపోయింది అనమాట. నాకు తెలిసి నేను అనుకోవటం తను గోరు పెట్టి ఏమన్నా గిచ్చేసుకున్నాడు అనుకుంటున్నాను. ఆర్యన్కి అసలు గోర్లు కూడా ఉండవండి, కానీ మరి ఎంత బలవంతంగా అనుకున్నాడో ఏమో. ముక్కు మాత్రం నాకు అంతటి వరకునే అర్థమైంది. సరే ఇంకొకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగా టంగ్ అంతా చెక్ చేశాను అనమాట. బాబుకి నేను ఎంత ట్రై చేసినా నాకు కనిపించట్లేదు. ఇదే విషయం నేను డాక్టర్ గారికి మెసేజ్ చేసి చెప్పామన్నమాట నైట్. ఆయనకి ఇలా మెసేజ్ చేయంగానే మంచిగా రెస్పాండ్ అయ్యారండి. చాలాసేపు వెయిట్ చేశారు ఆయన కూడా. ఫైనల్గా ఆయనే అన్నారు, ఒకవేళ మళ్ళీ కనుక కనిపిస్తే ఒకసారి రండి చూద్దామని. దేవుడి దయ వల్ల మళ్ళీ ఆర్యన్కి బ్లీడింగ్ అన్నది కనిపించలేదు. తర్వాత ఆర్యన్కి surgery పడుతుంది అన్నప్పటి నుంచి నేను కంప్లీట్ అయ్యేదాకా కూడా నేను ఇలా వీడియోస్ అవి పెట్టాను కదా, అందులో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి. surgery అన్నది ఒక్కరోజే పడుతుంది. పొద్దున్న వెళ్తే మనకి సాయంత్రానికి మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ surgery అయిపోయాక మనం తీసుకోవాల్సిన కేర్ చాలా ఉంటుంది. వాళ్ళకి 1-2 వీక్స్ మనం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. ఫీడింగ్ అది కూడా కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. వాళ్ళ పెయిన్ తగ్గడానికి మెడిసిన్స్ అవి ఇస్తూ అండ్ గార్గిల్ అవి చేయిస్తూ, ముక్కులో అవి డ్రాప్స్ ఇస్తూ, మెడికేషన్స్ అవి రెగ్యులర్గా వాడుకునేలా చూసుకోవాలి. అండ్ మెయిన్ ఏంటంటే వాళ్ళకి మంచి రెస్ట్ దొరకాలి. జంపింగ్స్ లాంటివి అవి చేయకూడదు. ఫుడ్ అది మెత్తగా హోమ్ ఫుడ్డే పెట్టుకోవాలి. ఇవన్నీ చేసుకున్నా సరే ఎంతో కొంత కాంప్లికేషన్స్ అయితే ఉంటాయి. ఆర్యన్ విషయంలో నేను ఈ 2 వీక్స్ చాలా బాగా చూసుకున్నాను. అయితే థర్డ్ వీక్ మాత్రం వాడు ముక్కులో గిచ్చుకోవటం వల్ల అసలు విపరీతంగా బ్లీడింగ్ అన్నది స్టార్ట్ అయిపోయింది. ఇంతవరకు రానివ్వక్కర్ లేకుండా మనం ముందుగానే జాగ్రత్త పడితే వాళ్ళకి surgery పడక్కర్ లేకుండా మెడికేషన్స్తోనే మనం దీనిని కంట్రోల్ అన్నది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆర్యన్కి surgery అయ్యి 4th వీక్లో ఉన్నామండి. మ్యాక్సిమం అంతా సెట్ అయిపోయింది, ఏ ప్రాబ్లం లేదు. తన వాయిస్ కూడా నార్మల్ అయ్యింది. ఆర్యన్కి ఇలా surgery పడుతుంది అని చెప్పినప్పటి నుంచి చాలామంది నాకు కమెంట్ చేశారండి. అసలు ఏ కల్మషం లేకుండా చాలా చాలా బాగా అసలు అందరూ కూడా మా బాబు బాగుండాలని చెప్పేసి ఇలా ప్రేయర్ చేశారు. నెక్స్ట్ చాలామంది రిలీజియన్తో సంబంధం లేకుండా మెసేజెస్ చేశారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. కమెంట్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. నిజంగా మీ బ్లెస్సింగ్స్ వల్లనే మా బాబు ఇంత తొందరగా కోలుకున్నాడు. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడిప్పుడు మళ్ళీ నార్మల్ లైఫ్లో పడుతున్నాం. లాస్ట్ వీక్లో ఒక నైట్ మోస్ట్లీ మేము కిందే స్పెండ్ చేసామండి. తర్వాత ఇలా పైకి వచ్చాము. మా డాడీ ఎక్కడ ఏం చేస్తున్నారా అని చూసేసరికి ఇలాగా మరమరాలు మిక్చర్ తయారు చేస్తున్నారు మా కోసం. చిన్నప్పుడు కూడా అప్పుడప్పుడు ఇలా తయారు చేసేవారండి. ఈ స్నాక్ తిని అసలు ఎన్నాళ్ళు అయిందో మళ్ళీ మా డాడీ చేశారు ఇన్నాళ్ళకి.
మీ రెసిపీ మాతో షేర్ చేసుకుంటారా?
రెసిపీ చెప్పండి డాడీ అంటే నవ్వుకుంటున్నారు.
రెసిపీ, మరమరాల రెసిపీ.
ఐపీఎల్ ఎంజాయ్ చేస్తూ ఒక పక్కన మరమరాలు మిక్చర్ తింటూ ఎంజాయ్ చేస్తే ఆ ఫీలింగే వేరు కదా. కొందరు దీన్ని ముంత మసాలా అండ్ అలాగే పిడత కింద పప్పు కూడా అంటారు. చింటూని తీసుకుని నైట్ ఇలా 11, 11:30 ఆ టైంకి కిందకు వచ్చామండి. అందరు పడుకున్నారు. లైట్ ఎక్కడో ఒకటి రెండు చోట్ల అలా లైట్స్ అవి వెలుగుతున్నాయి అంతే. ఒక సముద్రం ఇది ఒడ్డుకు చేరుకున్నట్టుంది నాకైతే. ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా బాగోపోతే ఇలానే ఉంటుంది కదా ఫీలింగ్.
చూడు అల్లంట.
కింద మాకు చాలా మంచి గాలి ఉంటుందండి. వేసవికాలంలో కూడా మంచి గాలి ఉంది ఇప్పుడైతే ప్రజెంట్. సరదాగా ఇలా కాసేపు కింద కూర్చుంటే స్ట్రెస్ అంతా తగ్గినట్టు ఉంటుంది. That's it for today అండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. See you all in the next video. Until then, take care.